తిరుపతిలో జరుగుతున్న పుస్తకాల పండుగకు అనూహ్య స్పందన లభిస్తోంది. భారతీయ విద్యాభవన్ ఆధ్వర్యంలో టీడీజీ సహకారంతో నగరంలోని వినాయక్ నగర్ మైదానంలో 17వ తిరుపతి పుస్తక మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. వివిధ ప్రాంతాలకు చెందిన పుస్తక విక్రేతలు 65 స్టాళ్లు ఏర్పాటు చేశారు. వ్యక్తిత్వ వికాసం, సైన్స్, చరిత్ర, సాహిత్యం వంటి అంశాలకు సంబంధించిన పుస్తకాలు ఇక్కడ లభిస్తున్నాయి. పుస్తక ప్రదర్శన గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
విలువ తెలియజేసే లక్ష్యంతో చిరిగిన చొక్కాయని తొడుక్కో కానీ పుస్తకం కొనుక్కో అన్నది గతంలో చెప్పే సామెత. చిరిగిన చొక్కాల సంగతి ఏమో కానీ చిరిగిన ప్యాంట్లు వేసుకుంటూ యువత ఫోన్లకు అలవాటు పడి బుక్స్ వైపు చూడని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మారుతున్న కాలంలో కూడా బుక్స్ విలువ ఏంటి, పిల్లలను బుక్స్కు అలవాటు చేయడం ద్వారా, పుస్తకాలకు అలవాటు చేయడం ద్వారా వారిలో ఎలాంటి మార్పు వస్తుంది, ఈ లక్ష్యంతోనే రాష్ట్రంలో అతి పెద్ద పుస్తక ప్రదర్శన తిరుపతిలో జరుగుతుంది. 20 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ పుస్తక ప్రదర్శన నేటికి విజయవంతంగా కొనసాగుతుంది. అంటే పుస్తకాలు చదివే వారి సంఖ్య తగ్గిపోతుందన్నది అపోహ మాత్రమే అని ఇలాంటి పుస్తక ప్రదర్శనలు నిరూపిస్తున్నాయి. 10 రోజుల పాటు తిరుపతిలోని వినాయక నగర్ మైదానంలో నిర్వహిస్తున్న ఈ పుస్తక ప్రదర్శనకు భారీ స్పందన లభిస్తోంది. పుస్తక ప్రదర్శన నిర్వహిస్తున్న నిర్వాహకులు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ పుస్తక ప్రదర్శన లక్ష్యం ఏంటి, ఎలాంటి స్పందన ఉందంటారు?
భారతీయ విద్యాభవన్ ముంబై వారు మొట్టమొదటి 1951లోనే పుస్తకాలను ప్రచురించడం ప్రారంభించారు. పుస్తక విద్యాలయము బుక్ యూనివర్సిటీ అనే పేరుతోటి కొనసాగుతున్నది. పుస్తకాలని అందరికీ అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మేము 2006లో ప్రారంభించాం. ఇది అభివృద్ధి చెందుతూ వచ్చి 16 పుస్తక మహోత్సవాలు జరుపుకుని ఇది 17వ పుస్తక మహోత్సవాన్ని ఇప్పుడు జరుపుకుంటున్నాం. దీనికి మంచి స్పందన వచ్చింది. విద్యా విధానాలు ఏ విధంగా ఉన్నాయో 2020 న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా traditions, culture, spirituality, technology, science వీటన్నిటిని కూడా మేళవించి విద్యా విధానం ఉండాలని రూపొందించారు. దానికి అనుగుణంగా ఈ పుస్తక ప్రదర్శన జరుగుతున్నది. అందుచేతే ఈ తిరుపతి పరిసరాల్లో ఉన్నటువంటి విద్యా సంస్థలు అందరూ కూడా ఇందులో ఉండి ఈ పుస్తక ప్రదర్శన జరిపిస్తున్నారు. అనేకమైనటువంటి స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ కూడా ఇందులో పాలు పంచుకుంటున్నాయి. అటు టెక్నాలజీ నుంచి ఐజర్, ఐఐటి, ఈ యూనివర్సిటీస్ అందరూ కూడా ఇందులో ప్రధాన పాత్రను వహిస్తూ నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ ఉన్నారు. ఇది ఎంతో అందరి ఆదరణ పొంది ఒక ఉత్తమ పౌరులను తీర్చిదిద్దడానికే కాకుండా మన భారతీయ సంస్కృతిని, విలువలను ఈ పెంపొందించడానికి ఎంతో దోహదం చేస్తున్నది. ఇది అందరికీ తిరుపతిని ఒక ఆధ్యాత్మిక నగరంగా రూపొందించడంలో ప్రముఖ పాత్రను వహిస్తుందని మేము నమ్ముతున్నాం.
అంటే ఎన్ని మొత్తం స్టాల్స్ ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇప్పుడు ఈ సంవత్సరం 65 స్టాల్స్ వచ్చినాయండి. 65 స్టాల్స్లో కూడా టెక్నాలజీ మీద, అదేవిధంగా ఇంజనీరింగ్, మెడిసిన్, ఇతర పుస్తకాలు, మ్యాథమెటిక్స్ అయ్యే కాకుండా వేదాల మీద యునెస్కో వారు ఎన్నో పుస్తకాలు ప్రచురించారు. వేదాసు, ఉపనిషత్తులు అన్ని విధంగా ఇలాగా అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఈ పుస్తక ప్రదర్శన పిల్లలకి, వయోవృద్ధులకి, యువతకి, పరిశోధకులకి కూడా అందుబాటులో ఉండేటట్టుగా పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి.
అదేవిధంగా స్విమ్స్ సంబంధించిన డీన్ అల్లాడి మోహన్ గారు, వారిని మనం తెలుసుకుందాం. సరే, ఈ పుస్తక ప్రదర్శన ఎలా సాగుతుంది? పుస్తక ప్రదర్శనకు వచ్చే పుస్తక ఆసక్తి ఉన్న ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు?
కేవలము విద్య వినోదానికే కాకుండా వ్యక్తిత్వ వికాసానికి, సాహిత్యానికి సంబంధించి కూడా ఎన్నో అరుదైన పుస్తకాలు ఇక్కడ లభ్యమవుతాయి. ఎలా తిరుపతిలో ఆధ్యాత్మిక స్వాంతన పొందుతారో ఈ పుస్తక ప్రదర్శనలో విచ్చేసినటువంటి వారు వారి వారి అభిరుచి మేరకు వృత్తికి సంబంధించి, ప్రవృత్తికి సంబంధించిన పుస్తకాలను అధ్యయనం చేసేందుకు, వాటిని సేకరించేందుకు కూడా ఇది దోహదపడుతుంది. భారతీయ విద్యాభవన్ భారతీయ విలువలకు, భారతీయ సాంప్రదాయానికి, మన భారతదేశ ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి నూతన విద్యా విధానానికి దానికి తగిన విధంగా అలైన్మెంట్ చేసుకుంటూ ఈ పుస్తక ప్రదర్శనను నిర్విరామంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది గొప్ప వరంగా భావిస్తుంది.
సార్, ఈ పుస్తక ప్రదర్శనశాలలో పుస్తకాలు కొనుగోలు చేసేందుకు వచ్చిన విద్యార్థులు, యువత ఉన్నారు, వారిని మనం తెలుసుకుందాం. మీరు ఈ పుస్తక ప్రదర్శనశాలకు ఏ పుస్తకాలు తీసుకెళ్ళని వచ్చారండి?
యాక్చువల్లీ మా నాన్న కొంచెం డివోషనల్ బుక్స్ తీసుకురమ్మన్నారు. సో నేను ఇంకా ఏ రిలేటెడ్ బుక్స్ తీసుకుందామని వచ్చాను. సో నాకు కొంచెం మోటివేషనల్ బుక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టాల్లో యాక్చువల్లీ మనం లైబ్రరీలో కూడా వెతకలేము, అలాంటి బుక్స్ అన్నీ చూశాను. సో ఇది చాలా మందికి చాలా యూజ్ అవుతుంది. ఇది పెట్టడం వల్ల మాకందరికి బాగా హెల్ప్ అవుతుంది.
నేను ఫిక్షనల్ స్టోరీ బుక్స్ ఏమైనా ఉందంటే నా కమ్యూనికేషన్ని కానీ ఇంప్రూవ్ చేసుకుందామని స్టోరీ బుక్స్ తీసుకుందామని వచ్చాను. సో మంచి రైటర్స్ లైక్ సుధామూర్తి గారు అలాంటి రాసిన స్టోరీ బుక్స్ నేను కొన్ని తీసుకున్నాను.
దాదాపుగా 65 స్టాల్స్లో ఏర్పాటు చేసిన ఈ పుస్తక ప్రదర్శనశాలలో వివిధ రకాలైన పుస్తకాలు అన్ని అందుబాటులో ఉన్నాయని, పురాతన లైబ్రరీలో సైతం అందుబాటులో లేని పుస్తకాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయన్న అభిప్రాయం పుస్తక ప్రదర్శనకు వచ్చిన విద్యార్థులు కావచ్చు, యువత వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం పుస్తక ప్రదర్శన మాత్రమే కాదు, ఇది సాంస్కృతిక ఆధ్యాత్మిక పుస్తక ప్రదర్శనగా ఇది వినుతికెక్కుతోందన్న అభిప్రాయం స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati నుంచి.